నెల్లూరు నగరంలో ఫ్రెండ్షిప్ డే సందర్భంగా విద్యార్థులు సంబరాలను చేసుకున్నారు. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ అమ్మే దుకాణాలు కలకలలాడాయి. ఈ విజువల్స్ మీకు అందిస్తుంది seven TV channel Nellore. మీకు గాని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు కోసం గంట సింబల్ క్లిక్ చేయండి.
నా పేరు ఆదర్శ్ అండి. నేను ఇక్కడ నెల్లూరులో పుట్టి పెరిగాను. ఆ, ఇవాళ మిత్రుల దినోత్సవం సందర్భంగా అందరూ చాలా, అందరికీ మిత్రుడు అనేవాడు చాలా ఇంపార్టెంట్ జీవితంలో. సో అలాగే ఆ, ఇవాళ ఈ మిత్రుల దినోత్సవం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
అవునండి, ఒకప్పుడు ఈ ఫ్రెండ్షిప్ డే అనేది పెద్దగా తెలియదు, కనుమరుగై ఉండేది.
సో
ఈ మధ్య అప్డేట్ అయింది, దేనివల్ల?
దేనివల్ల అంటే ఎంత టెక్నాలజీ పెరిగినప్పటికీ కూడా వాట్సాప్లో ఇట్లా ఫ్రెండ్షిప్ డే షేర్ చేసుకోవడం కన్నా కూడా ఫ్రెండ్ దగ్గరికి పోయి ఇట్లా ఇలా ఒక థ్రెడ్ అనేది కట్టి మన ఫ్రెండ్షిప్ని వ్యక్తపరచడం అనేది ఒక కొత్త రకమైన అనుభూతి అది. సో అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
మీ పేరండి?
Adarsh.
Thank you very much బాబు. ఈ రోజు ఫ్రెండ్షిప్ డే కదా, ఈ రోజు మీ ఫ్రెండ్షిప్ డేకి మీ ఫ్రెండ్కి నువ్వు ఏ విధంగా ఫ్రెండ్షిప్ డేని వ్యక్తపరిచావు?
రింగులు ఇచ్చాం.
రింగ్ ఇచ్చావా? సో ఫ్రెండ్షిప్ డే అనేది నీకు ఎలా తెలిసింది అసలు?
క్యాలెండర్లో చూసుకున్నాం.
అవునా, క్యాలెండర్లో చూసి తెలుసుకున్నావు. Very good. ఇంకా ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నువ్వు ఏం చేస్తావు? ఎంతమందిని ఫ్రెండ్స్ని కలిసావు ఈరోజు?
ఇరవై ఐదు.
ఇరవై మందిని కలిసావా? అందరికి బ్యాండ్స్ ఇచ్చావా? సో ఇప్పుడు ఫ్రెండ్ అనేవాడు ఎలా ఉండాలా నీ ఒపీనియన్ ప్రకారం?
అంటే ఆపల్లో ఉంటే ఆడుకునేవారు.
ఓకే, ఆపదలో ఉండేటప్పుడు ఆదుకునేవాడే ఫ్రెండ్. Very good. నువ్వు చెప్పు నాన్న, ఇప్పుడు ఫ్రెండ్ మీ ఫ్రెండ్ ఆపదలో ఉండేవాడు ఆదుకునేవాడు ఫ్రెండ్ అని చెప్పాడు. నీ వర్షన్లో ఫ్రెండ్ అనేవాడు ఎలా ఉండాలి?
మంచిగా, అంటే ఏది అడిగినా ఇచ్చేవాడు ఫ్రెండ్.
ఓకే, నీ పేరు?
సుహాస్.
నీ పేరు నాన్న?
Credit.
Very good, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.